యువరాజ్ కమలాకర్ ఏదో చేయబోతున్నారని అనుమానిస్తారు దాత్రి, కేదార్. వెంటనే కిరణ్కు ఫోన్ చేసి రమ్మని చెప్తుంది. ఇంతలో యువరాజ్, కమలాకర్ మీనన్ కోసం ఎదురు చూస్తూ ఉంటారు. తర్వాత కేదార్, దాత్రి, సురేష్, కిరణ్ నలుగురు కలుసుకొని సీక్రెట్గా యువరాజ్ ఏం చేయబోతున్నారని మాట్లాడుకుంటారు. ఇంతలో దాత్రి కనిపెట్టేస్తుంది యువరాజ్ బొమ్మలలో గన్స్ పెట్టి అమ్ముతున్నారని, ఈ ఫంక్షన్లో అవకాశం తీసుకొని గన్స్ చేతిలో మారుతాయని. అయితే మీనన్ చూస్తుండగానే గన్స్ మీనన్ని పట్టుకుందాం అంటుంది దాత్రి. ఇంతలో కౌశికి వస్తుంది. కౌశికిని చూసిన దాత్రి, కేదార్, సురేష్ షాక్ అవుతారు. కిందకి పదండి అంటూ ముగ్గురిని కిందకి తీసుకెళ్తుంది. మరోవైపు మీనన్ జోకర్ వేషం వేసుకుని ఇంట్లోకి వస్తాడు. ఇంతలో గన్స్ బయ్యర్ కూడా వస్తాడు. కౌశికి ఎవరు బాబా ఈయన అని అడుగుతుంది కమలాకర్ని. కమలాకర్ మన వజ్రపాటి టవర్స్ కోసం మనం కొత్తగా అపాయింట్ చేసుకున్న designer mister Abdul, twins tower కూడా డిజైన్ చేసిన వీళ్ళే అని చెప్తాడు. కౌశికి అవునా, welcome to India అంటూ welcome to Vajrapati family అని అంటుంది. దాత్రి వదిన చూడగానే యువరాజులో కంగారు, వదినను దాటగానే ముఖంలో హ్యాపీనెస్, వాడు డిజైనర్ కాదని దొంగ అని చెప్తుంది. కేదార్ మరైతే బయ్యర్ గారిని ముందు పట్టుకుంటే మన పని ఈజీ అవుతుందేమో అని అంటాడు కేదార్. అవును కేదార్, కానీ యువరాజ్ వాళ్ళు పక్కనే ఉన్నారు కదా, బయ్యర్ని సపరేట్గా తీసుకెళ్ళాలి అని అంటుంది దాత్రి. కౌశికి బేరర్ని పిలిచి బేరర్ ఇటు ఇవ్వు అని అంటుంది. బయ్యర్ నో వద్దులేండి నాకు అని అంటాడు. ఇంకా యువరాజు బయ్యర్ వచ్చేసాడు, ఏంటి బాబాయ్ ఇంకా రాలేదు అని అనుకుంటాడు. కమలాకర్ ఎందుకురా భయపడుతున్నావు, ఇక్కడ గన్స్ డెలివరీ గురించి మనము ఇప్పుడే ప్లాన్ చేసాం, ఇంతలో ఈ విషయం జేడీకి ఎలా తెలుస్తుంది అంటాడు కమలాకర్ యువరాజ్తో. యువరాజ్ జేడీ నెట్వర్క్ వైఫైలో మన చుట్టూ ఉంటుంది బాబాయ్, కంటికి కనిపించదు కానీ తన కళ్ళ ముందే మనం ఉంటాం, మనల్ని ఎప్పుడూ ఒక కంట కనిపెడుతూనే ఉంటుంది అని యువరాజ్ కమలాకర్తో అంటాడు. ఇక మీనన్ యువరాజ్ అని పిలుస్తాడు. యువరాజ్ బాయ్ అని అంటాడు. మాట్లాడకుండా నా వెంట రండి అని మీనన్ అంటాడు. యువరాజ్ బాబాయ్ పద అని యువరాజు కమలాకర్ని తీసుకెళ్తాడు. దాత్రి ఆ జోకర్ని చూసేటప్పుడు నాకు అనుమానం వచ్చింది అని కేదార్తో అంటుంది. కేదార్ మీనన్ అంటావా అని అంటాడు కేదార్. చెప్పలేము, చుట్టూ ఫ్యామిలీలు ఉన్నాయి, మనం రిస్క్ కూడా తీసుకోలేము, ముందు బయ్యర్ని అరెస్ట్ చేసి గన్స్ హ్యాండ్ ఓవర్ చేసుకోవాలి అంటుంది దాత్రి. మరోవైపు బయటకు వెళ్ళిన మీనన్, యువరాజ్, కమలాకర్ గన్స్ ఉన్న పెట్టెలను వ్యాన్లోకి షిఫ్ట్ చేస్తూ ఉంటారు. ఇంతలో కిరణ్ బయ్యర్కి జ్యూస్ ఇవ్వబోయి వాడి మీద పోస్తాడు. దీంతో బయ్యర్ వాష్రూమ్కి వెళ్తుంటే దాత్రి వాడిని ఫాలో అవుతుంది. గన్స్ బాక్స్ వ్యాన్లోకి ఎక్కించడం చూస్తుంది. సురేష్కు కరెంట్ ఆఫ్ చేయమని చెప్తుంది. సురేష్ వెళ్ళి కరెంట్ ఆఫ్ చేస్తాడు. వెంటనే దాత్రి, కేదార్ గన్స్ లోడ్ చేస్తున్న దగ్గరికి వెళ్ళి రౌడీలను చంపేస్తూ ఉంటారు. ఇది పసికట్టిన మీనన్ ట్రక్ లేపుకొని ఎస్కేప్ అవుతాడు. కమలాకర్ వెళ్ళి కరెంట్ ఆన్ చేస్తాడు. తర్వాత అందరు బయటికి వచ్చి చూడగానే డెడ్ బాడీస్ ఉంటాయి. అందరు షాక్ అవుతారు. ఏమీ తెలియనట్టు కేదార్, దాత్రి, యువరాజ్, కమలాకర్లు వస్తారు. Thank you so much for watching. Please subscribe our channel.